పాఠము మహాభారతంలోని ఈ పర్వంలోనిది అన్నాడు. ఆప్షన్ 1 శాంతి పర్వం, ఆప్షన్ 2 అనుశాసనిక పర్వం, ఆప్షన్ 3 స్వర్గారోహణ పర్వం, ఆప్షన్ 4 శల్య పర్వం అని ఇవ్వడం జరిగిందండి. ఆతిథ్యం పాఠ్యాంశం 8th క్లాస్లో ఉందండి. మరి ఈ ఆతిథ్యం పాఠ్యాంశము ఏ పర్వం సార్ అంటే శాంతి పర్వం అండి. ఏ పర్వం నాన్న? సో ఆంధ్ర మహాభారతంలోని శాంతి పర్వంలోని మూడవ ఆశ్వాసం నుండి ఈ ఆతిథ్యం అనేటువంటి పాఠ్యాంశాన్ని స్వీకరించడం అనేది జరిగిందమ్మా. మరి ఈ ఆతిథ్యం అనేటువంటి పాఠ్యాంశాన్ని రచించినటువంటి రచయిత ఎవరు సార్ అంటే కవి ఎవరమ్మా అంటే తిక్కన సోమయాజి అండి. ఎవరు నాన్న? తిక్కన సోమయాజి. మరి ఈ తిక్కన సోమయాజి ఎవరమ్మా అంటే కవిత్రయంలో రెండవ వ్యక్తిగా చెప్పుకుంటామండి. సో తిక్కన ఎవరమ్మా? కవిత్రయం అంటే నన్నయ్య తిక్కన ఎవరని చెప్పుకుంటాం కదా, ఆ కవిత్రయంలో రెండో వ్యక్తి ఎవరమ్మా అంటే తిక్కన గారిని చెప్పుకుంటాం. మరి ఎన్నో శతాబ్దం ఈ తిక్కన? 13వ శతాబ్దానికి సంబంధించిన వ్యక్తిగా చెప్పుకుంటాం. మరి ఇతని యొక్క తల్లిదండ్రులు ఎవరున్నారమ్మా అంటే అన్నమ్మ కొమ్మన గారు ఇతని యొక్క తల్లిదండ్రులుగా చెప్పుకుంటాం. అండ్ ఈ తిక్కన యొక్క ఇంటి పేరు ఏంటమ్మా అంటే కొట్టరువు అని చెప్పడం అనేది జరుగుతుందండి. సో ఇంటి పేరు ఏంటి నాన్న? కొట్టరువు అని చెప్పుకుంటాం. ఇతని యొక్క రచనలు ఏమున్నాయమ్మా అంటే నిర్వచనోత్తర రామాయణము అండి. ఏంటి నాన్న? నిర్వచనోత్తర రామాయణం. అండ్ ఇంకా ఏంటమ్మా అంటే ఆంధ్ర మహాభారతంలోని విరాట పర్వం నుండి స్వర్గారోహణ పర్వం వరకు మొత్తం ఎన్ని పర్వాలు రాశాడు సార్ అంటే 15 పర్వాలు రాయడం అనేది జరిగిందండి. సో దానికి సంబంధించి అండ్ ఇతని యొక్క బిరుదులు ఏమున్నాయి? ఉభయ కవిమిత్రుడు అండి. ఎవరు నాన్న? ఉభయ కవిమిత్రుడు అని చెప్పుకుంటాం. ఇతని యొక్క మరొక బిరుదు ఏంటమ్మా అంటే కవి బ్రహ్మ. ఏంటమ్మా? కవి బ్రహ్మ అని చెప్పడం అనేది జరుగుతుందండి. మరి ఈ ఆతిథ్యం అనేటువంటి పాఠ్యాంశం యొక్క ప్రక్రియ ఏంటి సార్ అంటే ఈ ఇతిహాసం అని చెప్పుకుంటామండి. సో ఏంటి నాన్న? ఇతిహాసం అని చెప్పుకుంటాం. మరి ఈ ఆతిథ్యం పాఠ్యాంశానికి సంబంధించి మరి ఇతివృత్తం ఏంటి సార్ అంటే అతిథి గౌరవం, అంటే అతిథులను ఏ విధంగా గౌరవించాలి అనే దాని గురించి తెలియజేయడం అనేది జరుగుతుందండి. మరి ఈ క్వశ్చన్ ఎక్కడి నుంచి ఇచ్చాడమ్మా అంటే 8th class నుంచి ఈ క్వశ్చన్ రావడం జరిగింది. మరి మన మెటీరియల్లో దీనికి సంబంధించి ఆన్సర్ ఎక్కడ అంటే పేజ్ నెంబర్ 243లో దానికి సంబంధించి మన మెటీరియల్లో ఆన్సర్ అనేది ఉంటుందండి. సో ఈ క్వశ్చన్ సంబంధించిన ఇన్ఫర్మేషన్ అన్న.